మంది సూర్యుడు ఉదయించక మునిపే పడకల మీద నుంచి లేచి వేకుజామును ప్రార్థన చేసి చరిత్రను మార్చే చరిత్రకారులుగా మారిపోయారు దైవజనుడైన మోషే వేకుజామును లేచి ప్రార్థించేవాడు నాలుగు వందల ముప్పై సంవత్సరాల ఇస్రాయలీ చరిత్రలో ఏ ఇస్రాయేలు చేయలేని ఒక సాహసోపేతమైన కార్యం మోసే చేయటానికి కారణం ఏంటో తెలుసా వేకువజాము ప్రార్థన వారసత్వంగా పొందుకున్నాడు మోసే దగ్గర నుంచి నాయకత్వం యోహోశువా కృప కృపేంటో తెలుసా తన గురువు గారు లాగే వేకువనే లేచి ప్రార్థించేవాడు ఎంత కృప పొందుకున్నాడంటే మోసే చేసిన పరిచర్య కంటే రెట్టింపు మహిమ కలిగిన పరిచర్య చేసినాడు మోసే నాయకత్వం కన్నాను దాకే తీసుకొచ్చింది యహోషవా నాయకత్వం కన్నాను లోనికి తీసుకొని వచ్చింది ఆ వంశ పరంపరలో పుట్టినవాడే దావీదు వేకుజాం ప్రార్థన అంటే దావీది ఎలా ప్రార్థన చేసేవాడు తెలుసా తూతూ మంత్రంగా ప్రార్థన చేసేవాడు కాదు ప్రతిరోజు వరుణోదయ దినాన్ని లేచి ప్రార్థించేటప్పుడు